జన్మ జన్మల దోషాలను తొలగించే వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైన యాల సుగంధి మాల గురించి తెలుసుకుందాం. ఏ జన్మలో ఏం పాపం చేశామో, ఈ జన్మలో ఎలా అనుభవిస్తున్నామో అని జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ అనుకునే ఉంటారు. జన్మ జన్మల పాపాలను తొలగించే శక్తివంతమైన పరిహారం ఈ యాలకుల సుగంధి మాల. ఈ పరిహారాన్ని చేసుకునే విధానం తెలుసుకుందాం. ఒక శనివారం రోజున పచ్చని ఇరవై ఏడు యాలకుల్ని తీసుకోండి. ఇరవై ఏడు యాలకులు ఎందుకంటే ఏడేడు జన్మలలో ఇరవై ఏడు నక్షత్రాలలో ఏ నక్షత్రంలో జన్మించామో తెలియదు. అందుకే ఇరవై ఏడు నక్షత్రాలని సూచిస్తూ ఇరవై ఏడు యాలకులను తీసుకోవాలి. ఈ యాలకులను కాసేపు నీళ్ళలో ఉంచి తెల్ల దారానికి తడి పసుపు రాసి ఇరవై ఏడు యాలకులను సూదితో గుచ్చుతూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ దండలాగా చేయాలి. అభయ వరద ముద్రాలతో శంఖచక్ర గదాధరుడైన వెంకటేశ్వర స్వామికి ఆ మాలను వేయాలి. ఇలా ఎనిమిది శనివారాలు చేయాలి. ప్రతి శనివారం పాత మాలను తీసేసి కొత్త మాలను వేసి పాత మాలను దాసి ఉంచాలి. ఇలా ఎనిమిది శనివారాలు పూర్తయిన తర్వాత ఎనిమిది మాలలను ఏదైనా దేవాలయంలో కానీ హోమంలో కానీ వేయాలి. ఇలా వెంకటేశ్వర స్వామికి యాలకుల మాల వేయటం వలన జన్మ జన్మల దోషాలు పోతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.